పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: మీ నడుములు కట్టుకొనుడు, మీ దీపములను వెలుగుచుండనిండు. లూకా శుభవార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యము. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యములో యేసు ప్రభు తన యొక్క శిష్యులకు ఆధ్యాత్మిక ఆహ్వానాన్ని ఇస్తూ ఉన్నారు. జాగరూకతతో, మెలకువతో జీవించడానికి వారిని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ కాలంలో ప్రజలు ప్రయాణము చేయాలన్నా, పని చేయాలన్నా వారు తమ పొడవైన వస్త్రాలను కట్టుకొని సిద్ధమయ్యేవారు. అందుకే క్రీస్తు ప్రభు మీ నడుములను కట్టుకునండి అంటూ ఉన్నారు. అంటే ఆయన యొక్క రాజ్యములో సేవ చేయడానికి, పని చేయడానికి, ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయనతో ప్రయాణము సిద్ధపడి ప్రయాణము చేయడానికి తో ఆయన మనల్ని సంసిద్ధులను కావాలని కోరుతున్నారు. సిద్ధపాటు అంటే దేనికోసం? ఇది ఆంతరంగిక సిద్ధపాటు. ప్రభుని రాక శరీరానికి కాదు, ఆత్మకు సంబంధించినది. మనల్ని ఆత్మీయంగా సిద్ధపరచుకుంటూ ఉండాలి. ప్రభుని యొక్క రాకడ ఊహింపని గడియలో, యోచింపని సమయంలో వస్తుందని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తుంది. మనం పాపానికి చోటు ఇవ్వకుండా, దానికి తావు ఇవ్వకుండా ఎల్లప్పుడూ కూడా జాగ్రత్త పడుతూ సిద్ధపడుతూ ఉండాలని ప్రభు మనల్ని కోరుతున్నారు. అదేవిధంగా ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు భగవానుడు ఈనాటి సువార్తలో మరి యొక్క మాటను కూడా పలుకుతున్నారు. మీ ద్వీపములను వెలుగుచుండ నిండు అని తెలియజేస్తున్నారు. అంటే మన విశ్వాసం, మన ప్రేమ, మన ఆశలు అనేవి మనలో ఉన్నటువంటి ఆంతరంగిక దీపాలు. ఎప్పుడైతే మనము దేవునిపై విశ్వాసం పెంచుతుంటామో, దేవుని పట్ల, సహోదరుల పట్ల ప్రేమను పెంచుకుంటూ ఉంటాము, ఎప్పుడైతే మనము క్రీస్తు ప్రభు మరలా ఈ లోకానికి తిరిగి వస్తాడంటే సత్యాన్ని లేకపోతే ఆశను కలిగి ఉండి జీవిస్తూ ఉంటామో, ఇవే మనలో ఉన్నటువంటి ఆంతరంగిక దీపాలు. కాబట్టి క్రైస్తవముగా ఎల్లప్పుడూ మనము మనలో ఉన్నటువంటి ఈ యొక్క ఆంతరంగిక దీపాలను ఎల్లప్పుడూ కూడా వెలిగిస్తూ ఉంటూ ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, ప్రభునికి భయపడుతూ, పాపానికి దూరం అవుతూ ఆయన కోసం ఎల్లప్పుడూ మరి దేశ సరిహద్దుల్లో ఏ విధంగా అయితే సేవకుడు తాను సిద్ధపాటు కలిగి జీవిస్తూ ఉంటాడు. మరి అటువంటి సిద్ధపాటును మనము కూడా మన దైనందిన జీవితంలో, క్రైస్తవ జీవితంలో కలిగి జీవిస్తూ ఉండాలి. దానినే ప్రభు మన నుంచి కోరుకునేది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మరి ఇంతటి గొప్ప పిలుపుని పొందుకుంటున్న మనమందరం కూడా ప్రభు రా రాకడకు ఏ విధంగా సిద్ధపడుతున్నాం, మన యొక్క ఆధ్యాత్మిక జీవితం ఏ విధంగా ఉందని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటూ ఉండాలి. కనుక మనలను, మన కుటుంబాలను ప్రభు దీవించాలని, ప్రభునికి యోగ్యమైన జీవితాన్ని జీవించే మంచి బిడ్డలుగా, క్రైస్తవ బిడ్డలుగా మారాలని ప్రభుని ప్రార్థన చేద్దాం. ప్రభువు మనలను, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.